మందు మీరు తాగారా లేక మిమ్మల్ని మందు తాగిందా? తాగిన మత్తులో ఏం చేస్తున్నారో అర్థమవుతుందా మీకు? గుర్తొచ్చినప్పుడు ఆనందాన్నిచ్చే జ్ఞాపకాల్ని మాత్రమే గుర్తు పెట్టుకోవాలి, బాధ పెట్టేవన్నీ మర్చిపోవాలి.
నన్ను పర్మనెంట్గా మర్చిపోగలవా? నా మీద ఇష్టాన్ని చంపుకోగలవా? మర్చిపోవడానికి తను నా జ్ఞాపకం కాదు, నా జీవితం.
ఇప్పటికైనా అర్థమైందా వాడికి నా మీద పిచ్చి పిచ్చిగా ప్రేముందని? చాలు, ఈ ఒక్క అవకాశం చాలు వాణ్ణి పిచ్చోణ్ణి చేసి నా కాళ్ల చుట్టూ తిప్పుకోవడానికి.
అంతా బానే ఉంది చెల్లి, కానీ నువ్వు తిరిగి ఆ ఇంట్లోకి వెళ్లే ఛాన్స్ ఎలా వస్తుంది?
ఏయ్, మీనాక్షి వస్తుంది.
తనెందుకు వస్తుంది ఇక్కడికి?
అవన్నీ తర్వాత. తను మనల్ని చూసిందనుకో కొంపలు అంటుకుంటాయి. పద వెళ్దాం.
ఇదెందుకు వచ్చుంటుంది? ఓయ్, ఎవరు నువ్వు? అచ్చం మీనాక్షిలాగే ఉన్నావు. ఓహో, ఓయమ్మో, హైటు వెయిట్ పర్సనాలిటీ అన్నీ సేమ్ టు సేమ్ అమ్మా. మీనాక్షికి జిరాక్స్ కాపీలా ఉన్నావు తెలుసా? కొంపతీసి ట్విన్సా? నీకేం నటించే అలవాటు లేవు కదా?
కుట్రలే అనుకున్నాను, కామెడీ కూడా బాగానే చేస్తున్నావు. కాకపోతే ఫేస్కే మ్యాచ్ అవ్వట్లేదు.
చేసిన ఓవరాక్షన్ చాలే గాని వెళ్దాన్నాడు.
ఎక్కడికి?
ఇంటికి.
ఎవరింటికి?
ఎవరింటికేంటి, మనింటికి.
ఏంటి మనిల్లా? దీని దరిద్రం నాకెప్పుడు వదిలిపోతుందిరా దేవుడా అని ప్రతిక్షణం అనుకునే నువ్వు ఇలా డైరెక్ట్గా నా ఇంటికొచ్చి మనిల్లు బొమ్మరిల్లు అంటూ బరువైన పదాలు వాడుతున్నావంటే ఖచ్చితంగా దీని వెనకేదో భారీ స్కీమ్ ఉండుంటుంది. ఏంటి మ్యాటర్?
అలాంటి స్కీమ్లు స్కామ్లు నీకే అలవాటు, నాకు కాదు.
మరైతే నీ శత్రువుతో నీకేంటి పని? ఇలా వచ్చి ఇంటికి రా అని పిలవాల్సిన అవసరం ఏంటి?
నా కోసం కాదు, ఆయన కోసం.
ఏంటి?
ఆయన అక్కడ చాలా బాధపడుతున్నారు. ఆయన మనసులో బాధని ఎవరికీ చెప్పుకోలేక, ఎవరితో పంచుకోలేక ఆయనలో ఆయనే నలిగిపోతున్నారు. లోపలే కుమిలిపోతున్నారు. ఆయన బాధను చూస్తుంటే గుండె పగిలిపోతుంది. పరిష్కారం వెతకపోతే ఏమైపోతారో నన్న భయం వెంటాడుతుంది.
అబ్బచ్చా, అంటే ఏంటమ్మా, ఆయన మనసులో బాధ నీకొక్కదానికే అర్థమైందా? కొంప తీసి లోపలికి తొంగి చూసావా ఏంటి?
అవును, నాకే అర్థమవుతుంది. ఆయన్ని నేను ప్రాణంగా ఇష్టపడుతున్నాను కాబట్టి ఆయన మనసేంటో నాకు మాత్రమే తెలుస్తుంది. అందుకే ఆయన బాధని పోగొట్టడం కోసం ఆయన మనసు ఇష్టపడుతున్న నిన్ను తీసుకెళ్దామని వచ్చాను.
దీన్నే కొన్ని ఏరియాలో బ్రోకర్ పనిచేయడం అంటారు.
ఆయన సంతోషం కోసం స్వర్గంలోకైనా వెళ్తాను. ఆయనలో బాధని పోగొట్టడం కోసం అవసరమైతే ఇలాంటి నరకంలోకైనా వస్తాను. దానికి ఏం పేరు పెట్టడం అన్నది నీ సంస్కారం మీద, క్యారెక్టర్ మీద ఆధారపడి ఉంటుంది.
ఏంటి, క్రిష్ సంతోషం కోసం ఏవైనా చేస్తావా? ఎక్కడికైనా వెళ్తావా? నిజంగా అలా ఆలోచించేదానివే అయితే బల్లిలా కృష్ణి పట్టుకుని వేలాడతావా? మా మధ్య శనిలా తగలాడతావా? అసలు మేం సంతోషంగా లేకపోవడానికి కారణం నువ్వు కాదా? నీ దరిద్రమే లేకపోయింటే నేను క్రిష్ ప్రశాంతంగా ఉండేవాళ్లం కాదా? నీ అడ్డే కనుక మాకు లేకపోయింటే వాళ్ళ పెద్దమ్మని చంపాలనే ఆలోచన చేసుండేదాన్నా? ఈ రోజు క్రిష్ దృష్టిలో చెడ్డదానిగా మిగిలిపోయి ఉండేదాన్నా? ప్రతి దానికి ప్రతి గొడవకి నువ్వే కారణం.
ఈరోజు క్రిష్ అలా బాధపడే పరిస్థితి రావటానికి, నా మీద ప్రేమ చంపుకోలేక క్రిష్ అలా బాధపడ్డానికి కారణం నువ్వు. అదనే కాదు, ప్రతి సమస్యకి ప్రతి గొడవకి కారణం నువ్వే, నువ్వే, నువ్వే. చెయ్యాల్సిందంతా చేసి ఆయన బాధపడుతుంటే చూడలేకపోతున్నాను, రావా వచ్చి ఓదార్చవా అని వయ్యారాలు అలుకుపోస్తున్నావా? వయ్యారాలు. దీన్నే ఇల్లు తగలపెట్టి ఫైర్ ఇంజిన్ని పిలవడం, గుండు కొట్టించి విగ్గు పెట్టడం అంటారు.
నిన్ను చూస్తుంటే నాకు గురువింద సామెత గుర్తుకొస్తుంది. అది కూడా నీ టైపే. తప్పు తన వైపు పెట్టుకుని ఎదుటి వాళ్ళ వైపు వేలెత్తి చూపించే రకం. ఏంటి, నేను వయ్యారాలు వలకబోస్తున్నానా? ఆయన్ని వల్లు వేసుకోవడానికి, ఒళ్ళు కూర్చోబెట్టుకోవడానికి వయ్యారాలు వలకబోసింది ఎవరు? నువ్వా నేనా? ఆయన మీద ప్రేమ వరదలా బురదలా కారిపోతున్నట్టు నటించి ఆయన్ని మోసం చేస్తుంది ఎవరు? నువ్వా నేనా? ఆయన మంచితనాన్ని, అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకుని ఆయన భవిష్యత్తుతోటి ఆటలాడుతుంది నువ్వు. తన జీవితంతో చెలగాటం ఆడుతుంది నువ్వు. అసలు ఈ ఎదవ సోదంతా అనవసరం. ముందు నువ్వు వస్తున్నావా లేదా అది చెప్పు.
నువ్వా ఇంట్లోంచి, క్రిష్ జీవితంలో నుంచి వెళ్ళిపో, అప్పుడొస్తాను.
నేనక్కడ ఎందుకుంటున్నానో, ఎవరి కోసం ఉండాల్సొచ్చిందో నీకు తెలుసు. ఎదవ లింకులు పెట్టకుండా వస్తున్నావా లేదా అది మాత్రం చెప్పు.
రాను.
ఇదే నీ చివరి మాట?
నీకు చాదస్తం మరీ ఎక్కువ అనుకుంటాను. ఫైనల్ మాట కూడా ఇదే.
సరే, నువ్వింత గట్టిగా నిర్ణయించుకున్నప్పుడు ఎవరు మాత్రం ఏం చేయగలరు? సర్లే, నేను వెళ్ళి ఇదే మాట ఆయనతో చెప్పు. మీరిక్కడ బాధపడుతున్నారు, అల్లడిపోతున్నారని చెప్పినా సరే, ఏ అయితే నాకేంటి తొక్క, నేను రాను పో అని మొహం మీద కొట్టినట్టు చెప్పిందని ఆయనతో చెప్తాను. కుమిలిపోతున్నారని చెప్పినా కాలు ముందుకు వేయలేదంటే ఆవిడ గారికి మీ మీద ఎంత ప్రేముందో తెలుసుకోమని చెప్తాను. ఇంకేముంది, దెబ్బకి నీది ప్రేమ కాదు నటన అని ఆయనకు అర్థమైపోద్ది. నీ చాప్టర్ క్లోజ్. ఇక ఆయనకి నాకు కొత్త చాప్టర్ స్టార్ట్.
ఇదేంటి ఇలా అంటుంది? ఏం చేయాలి?
ఓకే మరి, బాయ్.
ఏ 1 మినిట్.
ఒక్క నిమిషం, అంత టైం లేదు. మ్యాటర్ అంటూ అర నిమిషంలో చెప్పే.
అంటే అది అది
నువ్వు అలా అది మరి ఇది అంటేనే అర నిమిషం అయిపోయింది.
అంటే క్రిష్ నన్ను మెడ పెట్టుకుని బయటికి గెంటేశాడు కదా, మరి నన్ను రానిస్తాడో లేదో అని.
దారిలోకి వచ్చింది. నా ఎన్నిసార్లు బయటకు గంటే లేదు, ఆయన నేను వచ్చుండట్లే. నీకు నిజంగా ప్రేమ ఉందనుకో, తిడితే ఓర్చుకో, కొడితే భరించు. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే నిన్ను గుర్తిస్తారు. అయినా ఇవన్నీ కాదమ్మా, నీకు నిజంగా దమ్ముంటే రా. క్రిష్ నీవాడో నావాడో తేల్చుకుందాం. లేదంటావా సైలెంట్గా ఉండిపో. అలా కాకుండా తర్వాత ఎప్పుడైనా వచ్చి క్రిష్ my prince అన్నావనుకో, మర్యాదగా ఉండదు. Choice is yours. Good bye. Driver పోనీ.
Meenakshi, అమ్మా మీనాక్షి.
అక్క, మీనాక్షి ఇంట్లో లేదు, బయటికెళ్ళినట్టుంది.
బయటికెళ్ళిందా? ఎక్కడికెళ్ళుంటుంది?
చెప్పలేదు, ఉదయాన్నే వెళ్ళిందనుకుంటా.
అవునా, ఎక్కడికెళ్ళుంటుందబ్బా?
వదినా, క్రిష్ కూడా ఉదయం నుంచి ఇంట్లో లేడు. అంటే ఇద్దరు కలిసి బైక్ మీద మేఘాలలో తేలిపొమ్మన్నది తుఫానులా రేగి పొమ్మ.
ఏమయ్యా, నీకసలు బుర్రుందా?
తెలిసి కూడా అడుగుతారేంటి వదినా?
వాళ్ళిద్దరి మధ్య అంత ప్రేమ అన్యోన్యత ఉంటే అంతకంటే ఆనందం ఇంకేముంటుంది? అది లేకే కదా ఈ బాధ అంతా.
అవును వదినా, సిమ్ కార్డు ఫోన్లా కలిసిమెలిసి ఉండాల్సిన వాళ్ళు రిమోట్ టీవీలా అంటి అంటినట్టుగా ఉంటున్నారు. ఏంటో.
ఎందుకయ్యా ఆ పనికిమాలిన పోలికలు? ముందా వాపి ఒకసారి ఫోన్ చేయి.
అలాగే వదినా.
చెప్పు బాబాయ్.
ఏరా అబ్బాయి, ఎక్కడున్నావు?
ఏట్లో ఉన్నాను బాబాయ్, ఏం వస్తావా?
<laughs> సారీ రా అబ్బాయి, రాలేను, ఎందుకంటే నాకు ఈత రాదు. <laughs> ఏమనుకోకే.
బాబాయ్ అసలే పిచ్చ చిరాకులో ఉన్నాను, కౌంటర్లు ఆపి మ్యాటర్లోకి వస్తావా?
నాకు కూడా ఇక్కడ ఎక్కువ మాట్లాడే పరిస్థితి లేదురా అబ్బాయి, అక్కడికే వస్తున్నా.
సరేరా ఉంటాను.
అబ్బాయి అబ్బాయి అబ్బాయి,
మళ్ళీ ఏంటి?
<laughs> అక్కడికంటే నీ దగ్గర కాదురా, పాయింట్లోకి వస్తున్నా అని. <laughs> ఇంతకీ మీనాక్షి ఏం చేస్తుంది?
ఏ నీకేమైనా పిచ్చా? మీనాక్షి ఇక్కడ ఎందుకు ఉంటుంది?
అదేంట్రా అబ్బాయి, పొద్దున ఇద్దరు కలిసి వెళ్ళలేదా?
బాబాయ్ చిరాకులో ఉన్నప్పుడు ఎవడైనా సరే తలపోటుని జేబులో పెట్టుకుని తెచ్చుకుంటాడా?
తప్పదురా అబ్బాయి, మబ్బులు పట్టాక చినుకులు, చిరాకు పుట్టాక తలనొప్పులు కామన్ మరి.
అమ్మా
సరే, నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇక ఉంటానే. <laughs> హ్యాపీ తలనొప్పి మరి.
ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళుతుంది కదా, అలాంటిది ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళుంటుంది? మాణిక్యం, ఒకసారి మీనాక్షికి ఫోన్ చెయ్యి.
వదినా అలాగే.
మీనాక్షి వచ్చావా? అయినా ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు? సర్లే రా.
ఆగు, ఆగు. ఒక మనిషి ప్రాణం తీయడానికి ప్రయత్నించాక కూడా ఇంకా నా ఇంట్లో అడుగు పెట్టడానికి సాహసం చేశావంటే ఎంత ధైర్యమే నీకు?
అది కాదండి.
చంపేస్తాను. నోట్లోంచి ఇంకొక మాట బయటకు వస్తే చంపేస్తాను. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. మెడపట్టి గెంటినా సిగ్గు రాలేదా నీకు? అయినా నీలో మనిషి లక్షణాలుంటే కదా సిగ్గు అనేది ఉండడానికి. నువ్వు చేసిన పనికి నీ స్థానంలో ఎవరున్నా సరే గేటు దాటాలంటేనే భయపడిపోతారు. అలాంటిది గుమ్మం దాకా వచ్చావంటే ఏంటే నీ ధైర్యం?
ఆ ధైర్యం నేనే తన్ని తీసుకొచ్చాను. రా గౌతమి.
మీనాక్షి, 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 నువ్వేం మాట్లాడుతున్నావో ఏం చేస్తున్నావో నీకు అర్థం అవుతోందా? మీ జీవితాలకి పట్టిన శని, ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయిందని ఒక పక్క నేను ఆనందపడిపోతుంటే మళ్ళీ దెయ్యాన్ని తీసుకొచ్చి నట్టింట్లో నిలబెడతావా?
అత్తయ్య, నేనెందుకు ఇలా చేశానో?
మీనాక్షి, మీనాక్షి, సంజాయిషీలు వినే ఓపిక నాకు లేదు. అసలు దీని విషయంలో వినాల్సిన అవసరం కూడా లేదు.
ఏయ్, నిన్ను చూస్తుంటేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది.
అత్తయ్య, ఒక్కసారి నేను
మాట్లాడుకు మీనాక్షి. ఏయ్, ఇంకొక క్షణం నువ్వు ఇక్కడ నిలబడ్డావంటే నిజంగానే చంపేస్తాను. నడవే బయటికి, మర్యాదగా బయటికి నడు.
అపర్ణ, నర్సు పాప, నువ్వెప్పుడొచ్చావు?
ఓహో, మన కరెంట్ షాక్ ప్లాన్ సంగతి దీనికి తెలియదు అనుకున్నా. అంటే మనం బీభత్సంగా చెలరేగిపోవచ్చు అన్నమాట. నమస్తే ఆంటీ, ఎలా ఉంది మీ ఆరోగ్యం?
బానే ఉన్నాను, బ్రహ్మాండంగా ఉంది.
సారీ ఆంటీ, సరిగ్గా మీకు సేవలు చేయాల్సిన టైంలో మీ దగ్గర ఉండలేకపోయాను. ఏమనుకోకండి ఆంటీ, ప్లీజ్.
పర్వాలేదమ్మా, ట్రైనింగ్ అన్న తర్వాత వెళ్ళాలి కదా, తప్పదు.
ఓహో, దీనికి ఇలా చెప్పారన్నమాట. ఆంటీ, మామూలుగా కాదు, ఓ రేంజ్లో ట్రైనింగ్ అయ్యొచ్చాను.
దాన్ని ఇంటికెందుకు తీసుకొచ్చావు? మళ్ళీ ఆ దయ్యాన్ని నెత్తిన పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
తప్పలేదత్తయ్య, అలాంటి అవసరం పరిస్థితి రెండూ వచ్చాయి.
ఏంటి ఏంటంత కొంపలు అంటుకుపోయే పరిస్థితులు?
పెద్దత్తయ్య గారి మీద కరెంట్ షాక్తో మర్డర్ అటెంప్ట్ మాత్రమే జరిగింది. కానీ మీకు తెలియకుండా.
ఏంటి మీనాక్షి నువ్వు చెప్పేది? గోడౌన్ని పేల్చేయాలని చూసారా?